ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక ఎన్నికలలో భాగంగా ఎన్డీఏ కూటమిని గెలిపించిన పక్షంలో పల్లె సీమల అభివృద్ధి పరుగులు పెడుతోందని వింజమూరు మండలం భారతీయ జనతా పార్టీ కన్వీనర్ డేగా మధు యాదవ్ స్పష్టం చేశారు. ఉదయగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ప్రజానేత సేవా తత్పరులు కాకర్ల సురేష్ను మరియు ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్న దైవ సమానులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుతూ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నేతలు ముమ్మరంగా ప్రచారం సరళిలో మునిగి తేలుతున్నారు. ఈ నేపథ్యంలో వింజమూరు గ్రామ పంచాయతీ పరిధిలోని నేరేడుపల్లి బీసీ కాలనీలలో నేతలు ఇంటింటికి తిరిగి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రజల సంక్షేమం దిశగా రూపొందించిన సూపర్ 6 పథకాల కరపత్రాలను పంపిణీ చేస్తూ వాటి ద్వారా కలిగే ప్రయోజనాలను వివరించారు. ఈ ప్రచార పర్వంలో టీడీపీ మండల కన్వీనర్ గొంగంటి రఘునాథరెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ మరదలు కాకర్ల సురేఖ, టీడీపీ జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి చెల్లా వెంకటేశ్వర్లు యాదవ్, తెలుగు యువత నేత గణపం రామకృష్ణారెడ్డి, ముస్లిం మైనారిటీ నేతలు షేక్ షరీఫ్, షేక్ రఫీ, అబ్దుల్ నబీ, ఎస్సీసెల్ నేతలు అరికొండ శ్రీనివాసులు, గంగపట్ల వెంగయ్య, అంకీ పెద్దన్న, గంగపట్ల హజరత్, బీసీ సంఘం నేతలు తదితరులతో పాటు మహిళా శక్తి టీం సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. ఇవాళ కాకర్ల సురేష్ గారి నాయకత్వంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థుల గెలుపు కోసం వారి ఇంటి నుంచి పెద్దలు వచ్చున్నారు. వాళ్ళందరూ కూడా ప్రతి గ్రామంలో ప్రతి ఇల్లు తిరుగుతుంటే అనూహ్యమైనటువంటి స్పందన వస్తుంది. ముఖ్యంగా ఆడవాళ్ళల్లో కాకర్ల సురేష్ గారు ఏర్పాటు చేసినటువంటి కొన్ని కొన్ని కార్యక్రమాలు ఇవి బాగా బలంగా తాకుతున్నాయి వాళ్ళ మనసుల్లో. అటువంటి వ్యక్తిని గెలిపించుకుంటే ఇక్కడ మాకు ఎలాంటి ఆపదొచ్చినా మాకు ఆర్థిక స్వావలంబనకి అటువంటి వ్యక్తిని మేము గెలిపించుకుంటామని మాకు ఎదురొచ్చి చెప్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే పైన మోడీ గారు మళ్ళా తిరుగులేని మెజార్టీతో భారతదేశంలో నెంబర్ 1గా మోడీ గారు వస్తున్నారు. అదే ఆయన సపోర్ట్ చేసినటువంటి ఎన్డీఏ అభ్యర్థి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు మహా తెలివి కల్లోళ్ళు. దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించేదానికి వాళ్ళిద్దరి కలయిక చాలా ముఖ్యం. వాళ్ళిద్దరి కలయికలో దేశం చాలా ముందుకెళ్తుంది. అటువంటి వాళ్ళు దేశంలో రాష్ట్రంలో కానీ ఉంటే ఇక్కడ మనకు ఉదయగిరిలో కూడా అత్యుత్తమైనటువంటి కొన్ని కొన్ని పరిశ్రమలు కావచ్చు. ఇవాళ చూడండి, చాలా మారుమూల ప్రాంతమైనట్టు మన ఉదయగిరికి బైపాస్ వచ్చి ఎంతోమంది జీవితాలు బాగుపడ్డాయి. ఎంతోమంది పిల్లల చదువులకైతే ఇక్కడ ఎలాంటి ఉపాధి అవకాశాలు లేక భారతదేశంలో ఉండే ప్రముఖ పట్టణాలన్నీ మన ఉదయగిరిలో ఉన్నారు. ఇవాళ అందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చేదానికి ఒక కార్యాచరణ రూపొందించారు కాకర్ల సురేష్ గారు. అలాగే వేమిరెడ్డి గారు ఎంతోమంది కిడ్నీ పేషెంట్లని వాళ్ళకి బాధలు చూసి ఇక్కడ వాటర్ ప్లాంట్లు మన నియోజకవర్గంలో చాలా చాలా ఏర్పాటు చేశారు. రాజకీయాలకు అతీతంగా వాళ్ళు ఏర్పాటు చేశారు. అటువంటి సహృదయం ఉన్నటువంటి వ్యక్తుల్ని ఇక్కడ గెలిపించుకుంటే మన ఉదయగిరే కాకుండా మన రాష్ట్రం కూడా ఉజ్వల భవిష్యత్తుకు దిశగా ప్రయాణిస్తుంది. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. వీళ్ళిద్దరు గెలుపు మనకు ఖచ్చితంగా కావాలి. 40 సంవత్సరాలు ఉన్నటువంటి మేకపాటి కుటుంబం కావచ్చు, వైఎస్ఆర్ పార్టీ కావచ్చు, ఇక్కడ అభివృద్ధి శూన్యం అండి. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఒక్కసారి ఎన్ఆర్ఐ సురేష్ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇటువంటి వాళ్ళు వస్తే మన వింజమూరే కాకుండా వింజమూరు మన నియోజకవర్గంలో పెద్ద మా పంచాయతీ, ఇక్కడ డెవలప్మెంట్ అయితే ఆడబడి అన్ని పరిశ్రమలు వస్తాయి. యువతకి మహిళలకి ముఖ్యంగా చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. దయచేసి యువత మహిళలు ఆలోచించి తెలుగుదేశాన్ని ఆశీర్వదించాలని, సైకిల్ గుర్తుకే ఓటేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ముస్లిమ్స్ని ఒక రకమైనటువంటి భయాందోళనకి గురి చేస్తున్నారు. అంతకుముందు ఏ రోజైతే తెలుగుదేశంతో టైఅప్ అయిందో ఆ రోజు నుంచే విష ప్రచారం మొదలుపెట్టారు వైఎస్ఆర్ వాళ్ళు. ఇది ఎలాంటి ఆధారాలు లేని మాటలు. ఎందుకంటే ముస్లిమ్స్లో నలుగురు మినిస్టర్లు ఉన్నారు. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్లో నలుగురు మినిస్టర్లు ముస్లిమ్స్లు ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన ఎటువంటి కార్యక్రమం కూడా ఆపట్లేదు. మైనార్టీల భవిష్యత్తు కోసం ఎంతోమంది ఆడబిడ్డల్ని కాపాడేదానికి ట్రిపుల్ టాలాక్ చట్టం తీసుకొచ్చారు. అది అర్థం అవుతుంది. అర్థం రాబట్టి వాళ్ళ మైనార్టీ సోదరులందరూ అనూహ్యంగా కాకర్ల సురేష్ గారికి మద్దతు తెలుపుతున్నారు, అర్థం చేసుకుంటున్నారు. విష ప్రచారాన్ని దయచేసి నమ్మద్దు. మైనార్టీ సోదరులకు కానీ, బీసీ సోదరులకు కానీ, ఎస్సీ ఎస్టీ సోదరులకు కానీ బీజేపీ గవర్నమెంట్ ఖచ్చితంగా అండగా ఉంటుంది. అలాగే ఎన్డీఏ బలపరిచినటువంటి తెలుగుదేశం గవర్నమెంట్ వీళ్ళిద్దరు కలయికతోటి ఇటువంటి వెనకబడిన వర్గాలన్నీ ముందుకు పయనిస్తాయి. దయచేసి వీళ్ళు ఎన్ని విష ప్రచారాలు చేసినా మీరెవరూ నమ్మొద్దు. అందుకనే వాళ్ళు నమ్మలేదు కాబట్టి ఇటువంటి మైనార్టీ సోదరులందరూ మా వెంట నడుస్తున్నారు. దయచేసి మీరు కూడా అందరూ అర్థం చేసుకొని, మీడియా ముఖంగా అందరూ అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ ఏ దేశంలో ఎవరుంటే అతర దేశాల్లో మన భారతదేశానికి వాల్యూ ఉందనేది ఆలోచించండి. ఇవాళ భారతదేశం ప్రపంచంలో పెద్దన్నయ్య పాత్ర పోషిస్తుంది. మన పిల్లలు అక్కడ చదువుకుంటుంటే యుద్ధాన్ని ఆపి, 2 గంటలు యుద్ధాన్ని ఆపి పిల్లల్ని వెనక్కి తీసుకొచ్చిన చరిత్ర మోడీ గారిది. అది దయచేసి అర్థం చేసుకుని ప్రతి పిల్లలు చదువుకోవాలా, విదేశాలు వెళ్ళాలా అని తల్లిదండ్రుల కలది. అది అర్థం చేసుకొని మన ఎవరైతే మోడీ గారు సపోర్ట్ చేసినటువంటి ఈ తెలుగుదేశాన్ని గెలిపించి మన పిల్లల బంగారు భవిష్యత్తుకి బాట వేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.